హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర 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 శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదొక పూజ అని వ్రతం అని అయితే చెప్పలేను, కానీ నా వరకు సంబంధించి నాకు అత్యంత ఇష్టమైనటువంటి పర్వదినం. పర్వదినం అని ఎందుకని చెప్పానంటే, ఈ పూజా విధానం నా చిన్నతనం నుంచి మా గురుదేవుల యొక్క సదస్యంలో వారి యొక్క అనుజ్ఞతో వారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి పండుగ. చూడగానే మీకు అర్థమవుతోంది, ఇది శంకర జయంతి. వైశాఖ శుద్ధ పంచమి రోజు ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి పవిత్ర దినాన ఆదిశంకరులు ప్రభవించారు. హిందూ ధర్మానికి సంబంధించి, హైందవానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి ఏ గ్రంథాన్ని పరికించినా కూడా అందులో శంకరాచార్యుల ప్రస్తావన తప్పనిసరిగా ఉంటుంది. శంకర శంకర సాక్షాత్, శంకరులు సాక్షాత్తు శివుని అవతారం అని నమ్మకం ఉంది. దుష్టాచార వినాశాయ ప్రాతర్భూతో మహీతలే సయేవ శంకరాచార్య సాక్షాత్ కైవల్యనాయక. దుష్టాచారములు నశింపచేయటానికి కైవల్య నాయకుడైన ఆ కైలాస శంకరులే ఈ కాలిడి ఆదిశంకరుల రూపంలో అవతరించారని శివరహస్య పురాణం మనకు తెలియజేస్తుంది. శ్రౌత స్మార్త క్రియలను సుప్రతిష్టం చేసి వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి నీలలోహితుడైన ఆ కైలాస శంకరులే స్వయంగా ఈ కాషాయాంబరలు ధరించిన కాలిడి శంకరులుగా అవతరించారని కూర్మ పురాణం తెలియజేస్తుంది. కలియుగ ప్రారంభంలో సజ్జనులను ఉద్ధరించటానికి కైలాస శంకరులే ఈ కాలిడి ఆదిశంకరులుగా ఆవిర్భవించారు. వీరి ఆవిర్భావం జననం వెనుక ఒక అద్భుతమైనటువంటి గాథ కూడా ఉంది. కైలాసంలో ఉండే కుమారస్వామి, బ్రహ్మలోకంలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మ, ఆయన సతీమణి అయినటువంటి చదువుల తల్లి సరస్వతీమాత లోకోపకారాన్ని తలచి భూలోకంలో వారి అంశారూపాలుగా వెలయనున్నారని తెలియజేస్తారు.
శంకరులే ఆదిశంకర భగవత్పాదులుగా, అలాగే కుమారిల భట్టుగా కుమారస్వామి, మండన మిశ్రాఖ్యుడిగా చతుర్ముఖ బ్రహ్మ, ఉభయ భారతీదేవిగా సరస్వతీమాత వీరు భూమిపై అవతరిస్తారు. లోకోపకారం తలిచినటువంటి ఈ దైవగణమంతా మానవాళి కోసం అద్భుతమైన గ్రంథరాజాలను, అలాగే తత్వాన్ని, జ్ఞాన రహస్యాలను, వేద వేదాంగాలను కూడా సూక్ష్మంలోనే మోక్షంగా చూపించే విధానాన్ని మానవాళికి అందించడం కోసం వీరి అవతారం జరిగింది. వైశాఖ శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రం ఉన్న పవిత్రమైన దినాన ఆర్యమాంబ శివగురు అనేటువంటి పవిత్ర దంపతులకు శంకరాచార్యులు పుత్రునిగా ఉదయించారు. వృషాచల పర్వతం అంటే ప్రస్తుత కేరళ రాష్ట్రంలో త్రిశూర్ దగ్గర వృషాచల పర్వతం ఉంటుంది. ఆ పర్వతం పైన వృషాచలేశ్వర స్వామి అనుగ్రహంతో శివగురువు ఆర్యమాంబ దంపతులకు ఆ శంకరులే శంకరులుగా జన్మించారు. చిన్నతనం నుంచి కూడా అపారమైనటువంటి అద్భుతమైనటువంటి లీలలను చూపిస్తూ శంకరాచార్యులు తన బాల్యాన్ని గడిపారు. శివగురువు గారు ఒకనాడు దేవాలయానికి శంకరులకే పూజకు చేయమని పంపించగా ఆ క్షీరాన్ని శంకరులు అమ్మవారికి నివేదిస్తారు. అయితే నాన్నగారు చెప్పినట్టుగా కొంచెం పాలను అమ్మవారు విడవకుండా పూర్తిగా తాగేశారుగా, నేను ఇప్పుడు ఏం తాగుతాను, నేనేం తాగి ఈ దినాన్ని గడుపుతాను అని తల్లితో మొరపెట్టుకోగా ఆ అమ్మవారు సాక్షాత్తు తన స్తన్యాన్ని శంకరుడికి ఇస్తుంది. అందుకే అంటారు శంకరాచార్యులు సౌందర్యలహరిలో, ఏ కుమారస్వామి, ఏ విఘ్నరాజు ఏ స్తన్యాన్ని పొంది దేవతలకు అధిపతిగా గణాధిపతులుగా నిలవగలిగారో ఆ స్తన్యాన్ని నేను కూడా పానం చేశాను కాబట్టి ఈ కవితాలోకంలో నేను ఘనత పొందగలిగాను అంటారు. శంకరుల బాల్యంలోనే శివగురువులు పరమపదించారు. ఆర్యాంబ కొడుకు పోషణ బాధ్యతలను స్వీకరించి శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించారు. శంకరులు చిన్నాటి నుండి ఏకసంతాగ్రాహి, బాల్యంలోనే వేద విద్యలు, సంస్కృతం అభ్యసించారు. బాలబ్రహ్మచారిగా శంకరులు ఒకనాడు భిక్షాటనం చేస్తూ ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్ష అడగ్గా భిక్ష వేసేందుకు ఏమీ లేక తన ఉపవాసాన్ని విరమించడం కోసం ఉంచుకున్న ఎండిన ఉసిరికాయను దానం చేసింది. దానికి చలించిపోయిన శంకరులు ఆసువుగా కనకధారా స్తోత్రాన్ని చెప్పారు. కనకధారా స్తోత్రంతో పులకించిన ఆ వైకుంఠ మహాలక్ష్మి బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపింపచేసింది.
ఒకరోజు శంకరులు తల్లి ఆర్యాంబ పూర్ణానది నుండి నీళ్లు తెచ్చుకుంటుండగా స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని తన ఇంటి వద్దకు తెప్పించారు. ఆ విధంగా నదీ ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలందరూ శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. అయితే చిన్ననాటి నుండి కూడా సాంసారిక జీవితంలో అయిష్టత కలిగినటువంటి శంకరులు తల్లి అనుమతి కోరారు. శంకరులు సన్యాసం తీసుకుంటే తాను ఒంటరవుతానన్న కారణంతో ఆర్యాంబ అంగీకరించదు. ఒకనాడు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి పట్టుకుంటుంది. సన్యాసం తీసుకోవటానికి అంగీకరించమని లేదా తాను మొసలికి ఆహారం అవుతానని శంకరులు చెప్పడంతో ఆతుర సన్యాసం, అపధర్మ సన్యాసాన్ని శంకరులు స్వీకరిస్తారు. తల్లి అనుజ్ఞతో అతను పూర్ణ సన్యాస దీక్షను తీసుకుంటారు. తర్వాత గోవింద భగ్ భగవత్పాదుల యొక్క దర్శనంతో ఆయన గోవింద భగవత్పాదుల శిష్యులుగా మారి అనేక జ్ఞానాన్ని ఆర్జిస్తారు. తర్వాత కొంతకాలం వారణాసిలో గడుపుతారు. గురు అనుజ్ఞతో శంకరులు విశ్వేశ్వర దర్శనంలో అనేక వేద సూక్ష్మాలు అవగతం చేసుకుంటారు. ఒకరోజు మధ్యాహ్న కాలకృత్యాలు తీర్చుకోవటానికి గంగానది వైపు వెళ్తుండగా మార్గమధ్యంలో నాలుగు శునకాలతో ఒక చండాలుడు అడ్డుపడతాడు. అప్పుడు శంకరులు ఆయన శిష్యులు అడ్డు తప్పుకోమనగా ఆ చండాలుడు ఈ విధంగా అంటాడు. అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవరధూరీకృతం వాంఛిసి కిం బ్రూహి గచ్చ గచ్చతి. సర్వానికి మూలమైన అన్నం నుండి నిర్మితమైన ఈ శరీరం చండాలుల్లోనైనా బ్రాహ్మణుడిలోనైనా ఒకే విధంగా ఉంటుంది. మీరు అడ్డు తప్పుకోమంటుంది కనిపిస్తున్న ఈ శరీరాన్న లేక నాలో ఉన్న ఆత్మన అని ఈ ద్వంద్వార్థాన్ని ప్రయోగించగా ఆ మాటలు విన్న శంకరులు దాని అంతరార్థం గ్రహించి మానేష పంచకం అనేటువంటి ఐదు స్తోత్రాలతో ఆ వచ్చినవాడు శంకరుడే అని అర్థం చేసుకొని ఆయన స్తుతిస్తారు. అతనికి కావలసినటువంటి కర్తవ్యాన్ని బోధించి పనులు అయ్యాక కైలాస శిఖరంలో నన్ను చేరుకుంటావని శివుడు అంతర్ధానం పొందుతాడు. ఆ తర్వాత శంకరులు ప్రస్థానత్రయంగా రాయటానికి బద్రీ వైపు బయలుదేరతారు. అనేక పండిత సాంగత్యంతో పండిత గోష్ఠులలో పాల్గొంటూ ఉపనిషత్తులకు, భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు కూడా భాష్యాలు రాస్తారు. దీన్ని ప్రస్థానత్రయం అంటారు. అలాగే లలితా త్రిశతికి, విష్ణు సహస్రనామాలకు కూడా భాష్యాన్ని రాస్తారు. అలాగే వ్యాస మహర్షిని సందర్శించి ఆయన యొక్క అనుజ్ఞతో ఆయన రచించినటువంటి బ్రహ్మసూత్రాలకి భాష్యాన్ని కూడా ఇస్తారు. క్రమంలోనే శంకరాచార్యులు విజయాలను సాధిస్తూ ముందుకు వెళ్తూ ఉండగా బౌద్ధమతం విపరీతంగా విజృంభించి హైందవమంతా నశించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సమయంలో శంకరులు దాన్ని అడ్డుకోవటానికి షణ్మత స్థాపన చేస్తారు. శైవం, వైష్ణవం, సౌరం, గాణపత్యం, శాక్తేయం, కౌమారం. అలాగే ఈ షణ్మతాలను స్థాపించి దానికి రక్షణగా చతుర్దిక్కుల్లో కూడా చతురామ్నాయ పీఠాలను ఆయన ఏర్పాటు చేస్తారు. మన వాంగ్మయంలో వేదాలు ఎంత గొప్పవి! ఆ వేదాలు నాలుగు అయినట్టుగానే శంకరాచార్యులు స్థాపించినటువంటి పీఠాలు కూడా నాలుగు. ఋగ్వేదానికి ప్రతీకగా పూరిలో గోవర్ధన పీఠాన్ని, యజుర్వేదానికి ప్రతీకగా శృంగేరిలో శారదా పీఠాన్ని, సామవేదానికి ప్రతీకగా కాంచీపీఠంగా లేదా శారదా పీఠంగా ద్వారకలో పీఠాన్ని, అలాగే బద్రీనారాయణంలో జ్యోతిర్మఠాన్ని అథర్వేదానికి ప్రతీకగా ఆయన స్థాపించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆయన శిష్యులుగా హస్తమలకాచార్యులు, సురేశాచార్యులు లేదా సుబోధుడు, పద్మపాదాచార్యులు, తోటకాచార్యులు ఆయన యొక్క సన్నిధిని పొందుతారు. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి నాలుగు వాక్యాల ద్వారా చతుర్వేదాల యొక్క సారాన్ని శంకరాచార్యులు ఆవిష్కృతం చేశారు. ఈ క్రమంలోనే శంకరాచార్యుని యొక్క అవతారిక లక్ష్యమైనటువంటి మండన మిశ్రునితో సంవాదం జరుగుతుంది. అయితే అన్ని రకాలుగా కూడా తన ప్రజ్ఞానంతో మండన మిశ్రాఖ్యుణ్ణి ఓడించనున్న శంకరుడికి భయపడి తన భార్య అయిన ఉభయభారతీదేవిని సంవాదంలో నిలుపుతారు. అయితే ఉభయభారతీదేవి వేసినటువంటి సాంసారిక కామపరమైనటువంటి ప్రశ్నలను పరిష్కరించటానికి శంకరాచార్యులు తగిన గడువు పుచ్చుకొని కాలం చెల్లిన అమరకుడు అనేటువంటి రాజు యొక్క శరీరంలో పరకాయ ప్రవేశం చేసి ఆయా శాస్త్రాల్లో మర్మాలను గ్రహించి ఉభయ భారతీదేవిని సంవాదంలో ఓడిస్తారు. ఈ సంవాదంలో అనేక రకమైనటువంటి జ్ఞానపరమైనటువంటి విషయాలు తెలియజేయటం జరుగుతుంది. శంకరాచార్యులు ఈ విధంగా విజయాన్ని సాధించి కాశ్మీరంలో ఉన్న సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించి భారత భూమికి ఒక వన్నె తెచ్చి నాలుగు వేదాల సారాన్ని కూడా నాలుగు దిక్కుల్లో పీఠాలను అమర్చి భారతదేశంలో ధర్మ సంస్థానాన్ని ధర్మ సంస్థాపనను చేయగలిగారు. శంకరులకు సంబంధించి ఈ వైభవం అంతా మాధవీయ శంకర విజయంలోనూ, చిద్విలాస శంకర విజయంలోనూ, కేరళీయ శంకర విజయంలోనూ, అలాగే విద్వారణ్య శంకర విజయంలో కూడా మనకు కనిపిస్తుంది. శంకరులు ఆది శంకరాచార్యులని, శంకర భగవత్పాదులని కీర్తింపబడతారు. అద్వైత సంప్రదాయంలో వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన వేదాంతవేత్త శంకరులు. త్రిమతాచార్యుల్లో ప్రప్రథములుగా ఈయన స్థానం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. శంకరాచార్యుల యొక్క అవతార దినమైన ఈ వైశాఖ శుద్ధ పంచమి రోజు ఆయన రాసినటువంటి అనేక గ్రంథాల్లో, అనేక స్తోత్రరాజాలలో ఉన్న మర్మాలను గ్రహించి వాటి పారాయణ ద్వారా శంకరుల యొక్క కృపకు, అలాగే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి, సకల దేవత అనుగ్రహానికి మనం ప్రాప్తులం కావాలి. శంకరాచార్యుల యొక్క అద్భుతమైనటువంటి రచనలైన సౌందర్యలహరి, శివానందలహరి, కనకధారా స్తోత్రం, కరావలంబ స్తోత్రాలు, అలాగే అనేక అష్టకాలు, అలాగే అనేక పంచరత్న స్తోత్రాలు, ఇలాంటి ఎన్నో రచనలు ఏ దేవునికి చూసినా కూడా, ఏ దేవుని యొక్క స్తోత్ర రాజాలని చూసినా కూడా అందులో శంకరాచార్యుల యొక్క రచనలే మనకు కానరావటం విశేషం. అటువంటి శంకరుల యొక్క పవిత్ర పుణ్యతిథి రోజు ఆ శంకరుల యొక్క జీవితాన్ని, ఆయన జీవితంలో అద్భుతమైనటువంటి ఆ ఘట్టాలను స్మరణం చేసుకుంటూ జగద్గురువులైనటువంటి లోకశంకరుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానని తెలియజేస్తూ జయ జయ శంకర, హర హర శంకర.